బాబాయ్ గారు నమస్తే, మీ పేరండి?
నమస్తే, నా పేరు నాయబ్ రసూల్.
ఏం చేస్తారు బాబాయ్?
నేను రెస్ట్ హౌస్ అటెండెంట్, విజయవాడ.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు బాబాయ్, సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మీరు?
పిచ్చి పీకెక్కింది, పిచ్చి పీకెక్కింది అంటారు మనోళ్ళు. అదే ఏమన్నా అర్థం ఉందంట? ఆయన ఆడుంటే రాజధాని, ప్రజలకు ఒక రాజధాని ఉండాలి, ఒక ఉద్యోగ భద్రత అని అన్నిటికీ ఉండాలి. ఏది నేను ఆడుకుంటే అదే రాజధాని అంటాం, అది ఆయన అర్థం చేయాలి. దాని గురించి మనం మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవటం కూడా మంచిగా తప్పది, పొరపాటు.
ఎందుకని బాబాయ్?
ఆయన ఆ ఊహల్లో ఉన్నాడు ఆయన అంతవరకే. ఏమన్నా ఒక మహాతల్లి శ్రీమతి భారతి గారు chandrababu గురించి పనులు ఎక్కడ లేదు, అందరూ తెలుసు వస్తాం. ఆయనంతా ఉచిత పథకాలే, అసలు ఆ పథకాలే అనవసరం. మనం చేయాల్సిన పని మనం పని కల్పించడం అవసరం. అభివృద్ధి పనులు అనేది ఆయన కాకపోలేదమ్మా, ఆయన కళ్ళు లేవు అనేసి. ఆ విధంగా ఇది కూడా కోప చెందింది. అంతేగాని నేనే
అంటే ఒక పక్కనేమో అసలు అమరావతిలో భూగర్భ జలాల్లో అసలు బిల్డింగ్స్ నిలబడవు, అక్కడ అమరావతి ఎందుకు కడతానని చెప్పి పక్కన మాట్లాడుతున్నారు. మరో పక్కనేమో అమరావతిలో నీళ్లు లేవు, కరెంట్ లేదు, రోడ్లు లేని చెప్పి పక్కన మాట్లాడుతున్నారు. ఏంటి బాబు అసలు జగన్మోహన్ రెడ్డి మాటల మధ్య ఎలా చూడొచ్చు అంటారు?
వీళ్ళు కాబట్టి ఆయన్ని లైవ్లో తీసుకొని టైం వేస్ట్ చేస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళు మాటలు పట్టించుకోవటం వేస్ట్. ఇంకా ప్రజలే అర్థం చేసుకోవాలి అంతవరకే. మనం వాళ్ళ మంచి మాట్లాడి ఏదో ఆయన అటు చేసి చేసుకుంటే ఆయనకి అంత టైం కేటాయించడం పొరపాటు. నిన్న కర్నూలు పోయి నేను మ్యారేజ్ ఫంక్షన్ మీద నేను పోయా.
మీరు వెళ్ళారా?
వాళ్ళకి అభిమానులు కూడా అట్టుంటారు, మీకైనా నాకు కూడా అందరికీ ఉంటారు. ఉచిత పథకాలంటే కడుపున భోజనం పెట్టడం మంచిదే, ఎవరికి పెట్టాలి. జరిగి జరగలేక బిడ్డలేక మంచం పడి ఉన్నారు వాళ్ళకి అన్నీ ఉన్నవాడికి 10-15 అంటే అభివృద్ధి పనులు ఆగిపోలే. అది మీరు అడిగిన ప్రశ్నకి నేను ఆడుంటే అదే రాజధాని అంటే పొరపాటు, అదే ఆన్సర్.
అంటే గతంలో అధికారంలో రాకముందేమో ఒకే రాజధాని అన్నారు, అధికారంలోకి వచ్చిన మూడు రాజధానులను మాట్లాడారు.
అవును,
మరి అసలు ఇప్పుడేమో అసలు రాజధాని సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు కదా బాబాయ్. అసలు ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నారు రాష్ట్ర ప్రజల పట్ల?
ఆయన ఆ విధంగా అంటున్నారంటే ప్రజలు మంచితనము, ఆయన యొక్క తెలివితేటలు ఆ విధంగా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అంతే చెప్పండి.
అంటే అసలు ఏం ప్రజలు పరిపాలన అందించాలన్నా లేకేంటి ఆయన ఏదో కావాలని నేను ఏం చెప్తే అదే అవ్వాలి అని చెప్పి ఎలా చేస్తున్నారు అనుకోవచ్చా?
అది ఇంతకుముందు సార్, ఇంతకుముందు కూడా చెప్పా, మా అన్నకి నాకు కూడా ఇబ్రాహిం ఆయన ముక్కు మీద కోపం ఉంటుంది. నువ్వు ఫంక్షన్కి పోతే రే బంపర్ మెజారిటీతో వస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, వస్తే మంచిదే, హ్యాపీ, చిన్న వయసు అలా. ఆయన ఫస్ట్ వచ్చిన ఓట్లు లెక్కేసుకోదు, పరిపాలన చేసి మళ్ళీ గెలిస్తే అదే ఆయన స్టామినా లెక్కేసుకోవాలి మనం. అందుకని ఫస్ట్ వచ్చిన సానుభూతి ఇచ్చు, చేస్తాను నమ్మకం చేస్తారు. రెండోసారి అయ్యి ఓట్లు అనేది అన్న, రే ఇంకా డబ్బులు వస్తాయి అన్నాడు. ఏడు వచ్చినాయి?
రెండోసారి ఓట్లు తెచ్చుకొని గెలిస్తే అది లెక్కలోకి వస్తుంది. ఏదైనా ఫస్ట్ టైం వచ్చింది అది రాదు. నువ్వు ఎటున్నా అది తెలియదు, ఎటువంటి తెలీదు, వేసేస్తావు కొంత మార్కులు. నేను చేసిపోయిన తర్వాత నా విషయం అర్థం అవుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోవటం ప్రజలకు మంచిదే. ఎందుకంటారేమో ఆయన ఏదైతే ప్రజలకు తెలిసి వచ్చింది. అదేవిధంగా చేస్తూ వచ్చింటే ఏం చేసినా ఏం చేసేయాలంటారు. అందుకని అది ప్రజలు తెలుసుకుంటారని దేవుడిని అట్లా ఓడిపించాడు దేవుడు. అంతవరకు నేను అభిమానంతో మాట్లాడటం కాదు, నాకు ఆయన వీల ప్రభుత్వం నాకు పైసలు రావటం లేదు, నా కష్టార్జన నా బిడ్డగా నాదే, కానీ అభిమానంతో చెప్పే మాటలు మాత్రం కాదు. మంచి చెడ్డ చెప్పండి.
బాబాయ్, మీకు తెలిసిన వాళ్ళు వేరే రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చారా బాబాయ్ మన రాష్ట్రం, ఇది విజయవాడకు కానీ లేదా చుట్టుపక్కల ఏరియాలో కానీ ఎవరైనా వచ్చారా మీకు తెలిసిన వాళ్ళు?
మన నెల్లూరు జిల్లాకు వచ్చిన కృష్ణపట్నం పోర్టు ఉంది, చేస్తా చాలా మంది నెల్లూరులో సగం మంది వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళే. మరేంటి వాళ్ళు ఏమైనా చెప్తున్నారు బాబాయ్ మీకు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు మాట్లాడారు మీకు?
వాళ్ళు అంటుంటే మనం వింటే బాగుంది అంటున్నారు. ఎక్కడున్నా మాకు ఈ నెల్లూరుకి వచ్చే పనులు అవన్నీ బాగున్నాయి, పనులు చేసుకొని బతికిపోతున్నాం, గొడవలు గిడవలు అంటున్నారు.
అంటే అసలు పక్కన చంద్రబాబు రాష్ట్రం అప్పుల పాలు చేసేస్తున్నాడు, అసలు అప్పులు లేకుండా రాష్ట్రాన్ని గడపలేకపోతున్నా నడపలేకపోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు బాబాయ్, ఏం చెప్తారు?
సార్ అది వాళ్ళ ఉనికి కోసం మాట్లాడటం. అప్పు లేకుండా ఎవడు లేడు. నేను నిన్ను మాట్లాడి నాకు అప్పులు ఉన్నాయి, నేను భయభక్తులతో కట్టుకుంటున్నా. అప్పు తీరిస్తే మా అప్పు తీసుకొని మన డెవలప్ మన ఇంటికి కావాల్సిన వనరులు మనం సమకూర్చుకుంటే మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. అప్పు లేకుండా ఏది జరగదు. మరి గత ప్రభుత్వం అనేది మనకొద్దు. గత కాలంలో ఈ పథకాలు వీటి చూశారు ప్రజలు, అభివృద్ధి పనులు ఎవరు చూడాల. ఇప్పుడు రెండు సామ్యంగా చూసుకుంటూ వస్తున్నారు. నాకు ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇద్దరు ఇడిపోకుండా ఉండాలి. మూడు కూటమి ఎంతోమంది ఎడగొట్టాల్సి. ఇప్పుడు ఒకటి సార్, నేను ప్రజలకు రావాల్సిన అవసరం లేదు. మంచి చేస్తే నువ్వు ఇంట్లో కూర్చొని జపం చేసుకుంటే నువ్వే గెలుస్తావు.
అవును.
మంచి చేసినప్పుడు ఆడిపోయి మన గురించి చెప్పడం చేయటం ఇన్ని చేయటం కూడా అనవసరం. మనం మంచి ప్రజలే గెలిపిస్తారు. మనం మంచిగా చేయడం ప్రజలు నిర్ణయిస్తారు, నిర్ణయించారు.
అంటే అసలు కూటమి ప్రభుత్వ పనితీరు పట్ల ప్రజలందరూ వ్యతిరేకత ఉన్నారు. బిల్డప్ చూస్తేనేమో హై లెవెల్లో ఉంది, పని పట్ల మాత్రం జీరో లెవెల్లో ఉందని చెప్పి మాట్లాడుతున్నారు సార్, ఏం చెప్తారు?
ఏమైనా వాళ్ళు ముగ్గురు కూడా ఇల్లు వాకిలి భార్య బిడ్డ మనవాళ్ళు ప్రజల మీద పడిపోయి వచ్చి ప్రజలకి ఏది అవసరం అది తీర్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారు అందరూ కూడా కోటి రూపాయలు ప్రకటించాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయన సొంత డబ్బే కాదు, అసెంబ్లీలో నిర్ణయం తీసుకొని మరి ఇంతకుముందు ఆ కోటి రూపాయలు ఎవరు ఇచ్చారు? అటు వాళ్ళకి ఇచ్చారా? ఎవరు ఇలా ఆయన కోటి రూపాయలు ప్రకటించారు. ఆయనకి ఇస్తే మనకి ఇచ్చినట్టే. ఆయన బాధల్లో ఉన్నాడు, నేను అప్పుల బాధల్లో ఉన్నాను, ఉన్నాయి నాకు కూడా అప్పు లేకుండా ఎవరు ఇచ్చారంటే దేవుడే లెక్క.
అవును.
ఏది లేకుండా అంతా నా ప్రజలు నేను ప్రజల్లో పోతాను, నేను అన్ని మంచి మంచి చెప్పుకోవడం చేసిన మంచి చెప్పుకోలేకపోకుండా పోయేంత అమాయకుడేం కదా ఆయన.
మరి ఇంకా మాట్లాడుతున్నారు కదా బాబాయ్, నాకు చేసిన మంచి నేను చెప్పుకోలేకపోయాను, అందుకే ఓడిపోయాను, అసలు నేను చేసిన పని ఫలితం ఆశించకుండా చేసిన నాయకుడు నేనని చెప్పి నా మాట్లాడుతున్నారు కదా మరి.
వాళ్ళకంటే చాయిస్ లేదు సార్. ఇంక అది కూడా చెప్పుకోకపోతే ఎట్లా? అసలు పార్టీని మర్చిపోతారే. ఏదో ఒకటి చెప్పుకోవాలి, మనం ఉన్నాం అని ఉనికి కోసం అంతవరకు. నువ్వు కాముగా దాన్ని పోతా ఉంటావు, మన పని పను, వాళ్ళు గమ్ము వెళ్ళిపో, ఎవరిని అట్లా గెలుతాను, మరి వీడు పలానా రసూలు అందరూ అనుకోవాలి కదా. దానికోసం ఇది చెప్పడం ఇంకేం లేదు అంతే.
అంటే వైసీపీ ప్రజల్లో అసలు మనం లేదంటారు వైసీపీ పార్టీకి?
లేదు, ప్రజలు 88% ఈ ప్రభుత్వం బాగుందని హ్యాపీగా ఉన్నారు.
నేను ఈ విధంగా మాట్లాడకపోయి నువ్వు లోపల వేస్తారు గ్యారంటీగా. ఇప్పుడు ముసలోడు నిన్ను ఇప్పుడు వేసిన పట్ల మనం ఉన్న వాస్తవం మాట్లాడాలి. నా కొడుకులు అటు ఇటు ఉన్న వాస్తవం చెప్పడం పెద్ద గొప్ప అని చెబితే రేపు నేను తప్పుడు అయిపోతున్నా.
అంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళే మీరేమో ఓటింగ్ లేదని చెప్పి మీరు అంటున్నారు, కానీ వైసీపీ వాళ్ళు మాకు 40% ఓటింగ్ ఉంది గతంలోనే, ఇంకా అది భారీ స్థాయిలో పెరిగింది, 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే మామూలుగా ఉందని చెప్పి అంటా ఉన్నారు.
అది మీకు తెలుసు. ఎందుకంటే విషయం అట్లా చెప్పుకోకపోతే ఇప్పుడు 70% ఓట్లు వస్తాయి వాళ్ళకి. చెప్పిన ఒక 5 ఓట్లు పెరుగుతాయని వాళ్ళ ఉద్దేశం, అంతగా చెప్తే ఏం లేదు. అది
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వం కూడా మంచిగానే ఉన్నారు బాబాయ్.
బాగుంది, మంచిగా చాలా బాగుంది. వాళ్ళు ఎవరి ముందే చెప్తాను బాగుంది. కాకపోతే ఉచిత బస్సు అని ఒకటి పెట్టాడు మహానుభావుడు, దానివల్ల లబ్ధి వాళ్ళు పొందుతున్నారు. దానివల్ల గొడవలు వస్తాయి, మగవాడికి సీట్ లేకుండా పోతుంది. నా కర్నూలు జర్నీ మా ట్రైన్ కాబట్టి ట్రైన్లో ముక్కాల భాగం ట్రైన్, మిగతా బస్ జర్నీనే, సీట్లు కూడా దొరకడం లేదు. అది మంచిదే, అది తప్పుగా అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఉచిత పథకాల్లో బస్సు ఒకటి ఇబ్బంది అని అన్నారు. వాళ్ళకి అవసరం ఉన్నా లేకుండా పోయే చాలా మన వాళ్ళు పోము, మనకు పని ఉంటే పోతాం. ఆయన మహానుభావుడు చెప్పాడు. అది కూడా ఎందుకు చేసుకుంటాం, గత వాళ్ళు అలవాటు చేశారు కాబట్టి. ఆయన ఇచ్చిన పోతే ఈయన ఏడ ఓడగొడతారు.
అవును.
ఆయన అలవాటు చేసి ఆ పద్ధతి ప్రకారం ఇస్తున్నాడు కానీ ఏదో ఓట్ల కోసం కాదు.
అంటే గతంలో నేను నవరత్నాలు ఇచ్చాను, ఇచ్చిన టైంలో రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తానని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు చంద్రబాబు కూడా పథకాల పేరుతో అందరినీ మోసం చేస్తున్నాడు, ఇప్పుడు ఏ శ్రీలంక అవుతుందని చెప్పి మాట్లాడుతున్నారు బాబాయ్.
అది తప్పండి. చాలా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, ఒక పద్ధతిగా. లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్కి వచ్చింది. అట్లా అనుకుంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అంత దూరం కూడా పోకూడదు, సందర్భం చెప్తున్నాను. అదే వాళ్ళు కానీ అయితే ఇప్పుడు మిగతా వాళ్ళందరూ లోపల వేసి ఉండరు, నాలాంటి వాళ్ళు వేసి ఉండరు లోపల.
ఏంటి బాబాయ్?
వాళ్ళు అంతే కదా, ఎవరైనా తప్పుగా మాట్లాడిన దేశంలో అప్పుడు బాస్కి అడిగాడు సుధాకరు, నిలవను కానుకారు కదా. ఒకడెవరో జై వైసీపీ అనమాట, జై తెలుగుదేశం అన్నాడు, వాడు కోసారు కదా అట్నే. ప్రజలను తెలివి తక్కువ కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనకి పెట్టేది లేదు, చంద్రబాబు పెట్టేది లేదు, ప్రజలకు పెడితే మనకి పెట్టినట్టే లెక్క. నాకైతే కాళ్ళు చేతులు రిటైర్ ఎందుకు పని చేస్తున్నాను, కష్టపడి పని చేసుకోవాలా, ఇంట్లో కూర్చొని నీకు 10,000 ఇస్తా అంటే సోమవారం పోతే అయిపోతుందా? అది చెప్పండి.
బాబాయ్ మరి ఫైనల్గా ఈ 19 నెలల కాలంలో చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ కానీ ప్రజలకు ఉపయోగపడేలాగా చేసిన మంచి కానీ అడిగితే అసలు మీరేం చెప్తారు ఒక మాటలు చెప్పాలంటే?
88% మంచి చేశాడు.
అంటే ఏ పరంగా?
ఈ రోడ్ల పరంగా అయితేనేమి, ఈ పథకాలు చెప్పిన అమలు చేయటంలో అయితేనేమి అన్నీ బ్రహ్మాండం చేస్తున్నాడు. ఎవరన్నా ఈడ అనర్హుడు అంటే కూడా వాళ్ళకు కూడా ఇచ్చి ఉన్నాడు ఆయన. కొంతమంది ఆ రంగు పులుగు మాట నేను ఆ ఉద్దేశంతో కాదు, ఉన్న ఫ్యాక్ట్. కానీ ఒక్కటి మాత్రం జగన్మోహన్ రెడ్డి అవసరం ఉన్నా లేకపోయినా కూడా పేదవాడికి అన్నం పెట్టాడు ఆయన.
ఎవరు?
మన జగన్మోహన్ ఉచిత పథకాలు ఉన్నాయి బటను, అది ఒక్కటే, మిగతా ఏ మొత్తం శూన్యం.
సో జగన్మోహన్ రెడ్డి.
మరి ఇల్లు ఉంది నీకు, అన్నీ ఇచ్చే తినడానికి రైస్ లేకుండా ఉంటేవాడు ఎట్ట బతకాలి చెప్పు. అన్నీ ఇచ్చాను చెప్పకూడదు, ముఖ్యమైన ఇవ్వాలని కూడా ఇచ్చాడు. కానీ ఈ కొండ వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళ వాళ్ళకే చేసుకొని సరిపోయింది అంతే.